Presented by News24hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఉత్తమ మహిళా ఉపాధ్యాయులకు సన్మానం చేసిన జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్, జిల్లా ఎస్పీ కె నరసింహ, జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారామారావు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి, వివిధ శాఖల అధికారులు, వివిధ కులాల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరిగ్గా జనవరి 1వ తేదీ 1848లో మొట్టమొదటిసారి.
సావిత్రిబాయి ఫులే ఆశయాలను
సావిత్రిబాయి ఆశయాలని.
పూలమ్మ గారికి, ఇక్కడ వచ్చిన వివిధ పెద్దవాళ్ళు, తెలంగాణ ప్రభుత్వం విమెన్ టీచర్స్ సంబంధించిన ఈరోజు రోజు డిక్లేర్ చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రత్యేకంగా ఆ సమయంలో ఉన్న విషమ పరిస్థితిలో ప్రపంచానికి వెలుతురు చూపించిన సావిత్రిబాయి పూలే గారికి ఘనంగా మనం జోహార్లు, నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. వారిని శిరస్సువంచి మనం నా తరపున కూడా నేను ధన్యవాదాలు, అదేవిధంగా నా జోహార్లు అర్పిస్తా ఉన్నాను. చాలాసేపు అయింది, చాలా మంది మాట్లాడుతున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ హాల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా చైతన్యం కల్పించడం జరిగింది. వారికి సావిత్రిబాయి పూలే గురించి కావచ్చు, సమాజంలో ఉన్న విషమ పరిస్థితుల గురించి కావచ్చు, అది విభేదాలు అంటే డివైడింగ్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, చదువు గురించి ఉన్న అవగాహన ఉండొచ్చు. దాని నుంచి ముందు ఎవరు తీసుకువచ్చారు, ఇప్పుడు మన బాధ్యతలు ఏంటి, ఇటు నుంచి మనం ముందు ఎలా తీసుకోవాలి, ఆ పూర్తి అవగాహన ఉంది. సో మనకి హిస్టరీ తెలుసు, ప్రజెంట్ తెలుసు, ఫ్యూచర్ దారి కూడా తెలుసు. కాబట్టి ఒక మంచి ఆనందం అనిపిస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు సావిత్రిబాయి పూలే గారి గురించి చాలా మంది మంచి మంచి విషయాలు చెప్పారు. వారు అప్పుడు చేసిన కృషి గురించి, త్యాగాల గురించి అన్ని విషయాలు చెప్పారు. చాలా సంతోషం అనిపిస్తుంది. వాస్తవంగా నా అదృష్టం కూడా, నేను చదువు చేసినప్పుడు, when I was going through my studies, నేను డిగ్రీ చేసింది సావిత్రిబాయి పూలే పూణే యూనివర్సిటీ నుంచి. అంటే అప్పుడు పూణే యూనివర్సిటీ అనేది నేను చదివినప్పుడు మా టైంలోనే అది దానికి మళ్ళీ కొత్త పేరు పెట్టి సావిత్రిబాయి పూలే గారి పేరుతో అది రావడం చేసి.
ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, అదేవిధంగా జ్యోతిబా పూలే గారిని, సావిత్రిబాయి పూలే
అవుతుందని అట్లాంటి విలువల్ని తప్పకుండా మనం పాటించాలి. ఏ పేరుతో కొనసాగించడం కోసం పోరాడినటువంటి మహానుభావులను నిత్యం స్మరించుకోవడం మన కర్తవ్యంగా భావిస్తూ,
నాలుగు గోడల మధ్యన ఉన్నటువంటి ఒక విద్యార్థిని సంస్కరించే బాధ్యత, ఒక పవిత్రమైనటువంటి బాధ్యత ఉపాధ్యాయుడికి ఉంటుంది. కాబట్టి అందులో ఇంకా మహిళా ఉపాధ్యాయులు వాళ్ళ ఓర్పు, మహిళలు అంటేనే భూదేవితో మనం పోల్చుతాం. భూదేవి అంటేనే ఓర్పు, సహనం, నేర్పు. సో ఇంతటి చక్కని గుణాలు ఉన్నటువంటి మహిళామణులు ఉపాధ్యాయులుగా ఈ రోజు రాణిస్తున్నారంటే ఆ జ్యోతిబాయి పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు చూపినటువంటి మార్గం. మీరందరూ కూడా మనసా వాచా కర్మణ ఈ సమాజాన్ని మంచి పరివర్తన కలిగినటువంటి, మంచి ప్రవర్తన కలిగినటువంటి సమాజంగా మీ వంతు బాధ్యత నిర్వహించాలి. మీ దగ్గర ఎంత మంచి చక్కటి ప్రవర్తనని నేర్చుకొని సమాజానికి భావి భారత పౌరులుగా వస్తారు కాబట్టి, సో వాళ్ళందరూ మంచిగా వస్తే మాకు పని తగ్గుతుంది. సో లేకపోతే నేను కూడా ఉపాధ్యాయంగా 2002లో ప్రారంభించి మళ్ళీ ఈ వృత్తిలోకి వచ్చే ముందు ఒకటే అనుకున్నాను, భగవంతుడు నాకు నాలుగు గోడల మధ్యలో సంస్కరించే బాధ్యతను ఇచ్చినాడు. ఇప్పుడు సమాజంలో గోడలు లేనటువంటి సమాజంలో సమాజాన్ని సంస్కరించే బాధ్యత ఇచ్చిందని తెలుసుకుని భావిస్తున్నాను. కాబట్టి మరొకసారి సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా వారికి మన యొక్క నివాళులు అర్పిస్తూ మీ అందరికీ కూడా ఆమె చూపినటువంటి మార్గనిర్దేశం ఇంకా మున్ముందుకు తీసుకెళ్లాలని, మిమ్మల్ని చూసి ఎందరో ఆదర్శవంతమైనటువంటి మహిళలు ముందుకు రావాలి. ఈరోజు మహిళా విద్య అనేది మనం ఏ ఇన్స్టిట్యూషన్ లో చూసుకున్నా, జిల్లాలో టాపర్స్ చూసుకున్నా మహిళలే, అమ్మాయిలే వస్తున్నారు. దానికి అందరికీ కూడా మీ వంతు ప్రేరణ అనేది వాళ్ళకు ఉంటుందని మేము గట్టిగా నమ్ముతాం. మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి.
సావిత్రిబాయి పూలే గారు 1831 అంటే మనందరికీ తెలుసు, సుమారుగా 200 సంవత్సరాలు అటు ఇటుగా ఒక 190 సంవత్సరాలు వేసుకున్నట్టు, 190 సంవత్సరాల క్రితం, 194, 196 సంవత్సరాల క్రితం నాటి మహిళ. ఆమెకు 10 సంవత్సరాల చిన్న వయసులో మ్యారేజ్ జరిగింది. అంటే ఆనాడు బాల్య వివాహాలు ఉన్నాయి కాబట్టి ఆనాడు జరిగింది 10 సంవత్సరాలు. మనందరికీ తెలుసో తెలియదో కానీ చాలా మందికి ఆమె పెళ్ళైన నాటికి నిరక్షరాస్యురాలు. చదువుకున్న నాటికి ఆమె 10 సంవత్సరాలప్పటికీ టోటల్లీ అన్ఎడ్యుకేటెడ్. ఆమె పెళ్లి అయిపోయిన తర్వాత ఆమె భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు ఆమెకు అక్షర జ్ఞానం, విద్యాబుద్ధులు అనేటటువంటిది ప్రాథమిక గురువు ఆయనే, జ్యోతిరావు పూలే గారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి? పురుషులు స్త్రీలను చేరదీసి, అంటే భర్తలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, స్త్రీ ఉన్నతికి ఫస్ట్ గురువు ఎవరు అంటే పురుషుడే అవుతాడు. స్త్రీని పైకి తీసుకొచ్చేటందుకు జ్యోతిరావు పూలే గారు ఆనాటి సమాజంలో అంటే సుమారు 175, 200 సంవత్సరాల క్రితం అది ఊహ కూడా అందనటువంటి విషయం. పురుషుల్లోనే అంటే కొన్ని వర్గాలకు సంబంధించిన పురుషుల్లోనే చదువు సంధ్యలు లేనప్పటికీ కూడా స్త్రీని పైకి తీసుకురావాలన్నటువంటి ఆయన సంకల్పం మహోన్నతమైనది. అయితే ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే దాన్ని ఆవిడ క్యాచ్ చేయగలిగారు. అది కూడా ఆవిడ గొప్పతనం. క్యాచ్ చేయడమే కాకుండా ఆవిడ ఏం చేశారు, తర్వాత థర్డ్ ఫారం, ఫోర్త్ ఫారం అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి చదువులు అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత 2 టైమ్స్ టీచర్ ట్రైనింగ్ చేశారు. 2 అంటే మనం ఇప్పుడు మీరు మామూలుగా ఏంటి టీటీసీ చేసిన తర్వాత మనం బిఎడ్ చేస్తారు చూడండి, ఆ విధంగా 2 టీచర్ ట్రైనింగ్లో ఆ రోజులో ఆమె కంప్లీట్ చేయడం అనేటటువంటిది జరిగింది. అంటే ఆ రోజు మిషనరీ స్కూల్స్ ఉండేవి, మీకు అందరికీ ఐడియా ఉందో లేదో కానీ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఆ రోజుల్లో కూడా ఉన్నది. ఆ రోజుల్లో ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు ఆమె ఏం చేశారంటే టీచర్ ట్రైనింగ్ తీసుకున్నారు. 2 చోట్ల టీచర్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది.
జిల్లాని అభివృద్ధి పథంలో పయనింపజేస్తున్న తేజస్ నందలాల్ పవార్ గారికి, జాయింట్ కలెక్టర్ సీతారామరావు గారికి, డి అశోక్ గారు, సభ నిర్వాహకులు పూలన్ గారికి, బీసీ వెల్ఫేర్ నర్సింహ గారికి, ఇక్కడ హాజరైన మిత్రులందరికీ కూడా సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే ఒక దిక్సూచి, ఒక వేగుచుక్క. మహిళల హక్కుల కోసం ఆనాడే పోరాటం జరిపిన ఒక మహిళా సాధికారిక కోసం పోరాడిన ఓ ధీశాలి, ఓ ధైర్యవంతురాలు. ఆమె తన భర్త సహకారంతో ఆనాడు ఉన్న స్త్రీ వివక్ష సమాజం నుంచి ఒక విముక్తి కోసం పోరాడిన వనితగా మనం చెప్పుకోవచ్చు. ఆమె కేవలం స్త్రీ విద్య కోసమే కాదు, మహిళా సాధికారతగా, లింగ వివక్ష, కుల మత ఆచారాలు ఆనాడు ఉన్న సమాజంలో మూఢనమ్మకాల నిర్మూలన కోసం కూడా ఆమె కృషి చేశారు. మహిళా సేవా మండల్ అనే సంస్థను స్వయంగా స్థాపించి మహిళల హక్కుల కోసం పోరాడిన ఒక వీరవనిత. ఆనాడు ఆమె విద్య కోసం, భవిష్యత్ భారతావని విద్య కోసం ఆనాడైన ఒక పునాదిగడ్డగా ఓ బీజాక్షరాలను, ఓ విద్యా రంగాన్ని చల్లిన ఒక మహనీయురాలుగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆనాడున్న వ్యవస్థను వ్యతిరేకిస్తూ ఆమె ముందుకు సాగడం హర్షణీయం. దొరలు దోచుకుపోరు, దొంగలు ఎత్తుకుపోరు. విజ్ఞానం అనేది పెంచిన కొద్దీ, పంచిన కొద్దీ పెరుగుతుంది. ఆ యొక్క సూత్రం ఆధారంగా విద్యాగంధాన్ని అందించిన ఆమె ఆనాడు అక్కడ వేసిన విద్యా బీజాక్షరాలు ఒక అంకురంగా మొలిసి ఆ విద్యా విత్తనాలు మొదలుకొని విద్యాపరంగా మహారాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతూ ఒక దేశానికి రెండో రాజధానిగా వాణిజ్యపరంగా అన్ని రంగాల్లో వచ్చిన ఈ విద్య ముందుకు వెళ్తుంది. ఆనాటి ఆమె వేసిన బీజాక్షరాలే ఈనాడు మనకు విద్య యొక్క ప్రాముఖ్యం తెలుపుతూ జిల్లా కలెక్టర్ గారి రూపంలో ఇక్కడ మనం సత్కరిస్తుంది. విద్య యొక్క గొప్పదనం అక్కడ కాదు, ఆమె వేసిన అక్కడ విద్యా విత్తనాలు అనేది ఆ విధంగా వస్తున్నాయి. పక్కన జిల్లా ఎస్పీ గారు కూడా శైలజ ప్రభాకర్ అంటే మహారాష్ట్ర ఆనాడే విద్యాపరంగా ముందుకెళ్ళింది. అలాంటి మహనీయుల స్ఫూర్తి ఆ రాష్ట్రం నుంచి వచ్చింది. అందుకే మహారాష్ట్ర ఇప్పుడు దేశానికి రెండో రాజధాని కూడా మనం చెప్పుకుంటున్నాం. అంటే విద్య అయితే ఏ ప్రాంతం అయితే అభివృద్ధి చెందుతుందో తద్వారా మిగతా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతారని నిదర్శనం. అలాంటి మహనీయురాలు ఒక విగ్రహాన్ని సూర్యాపేట జిల్లా కేంద్రం.
ఎలాగా మరి అంటే లేట్ అయింది కదా. సరే పోదాం మరి. అంటే మళ్ళీ వీళ్ళది అయిపోవాలి, మళ్ళీ మధ్యలో డిస్టర్బెన్స్. ఆయన కూడా ఇన్నే ఉండిపోదు ఎలా?
J Ramana, J Ramana, school assistant Telugu. J Ramana రావాలి. A Padmavathi, school assistant Hindi. A Padmavathi, school assistant Hindi, ZPHS boys Kodad. A SGT Palanannaram, Chilkur mandal. B Radhamma, SGT, Madapalli SC colony. G Padmavathi.